Praise lord. మా డాడీ సేవకుడు కాబట్టి యూత్ నెంబర్గా నిలబడడానికి నేను ఒక కారకుని, ఒక సేవకుని కుమారుగా నేను ముందుకు వస్తే సంఘంలో నా కింద ఎంతమంది యవనస్తులు ఉన్నారో వాళ్ళందరినీ ప్రోత్సహించడానికి నేను ఒక ధైర్యశాలిని. అదేవిధంగా ప్రతి సేవకుని కుటుంబంలో యవనస్తులు కానీ యవనస్తురాలు కానీ ఉంటారు. వాళ్ళందరినీ మోటివేట్ చేసి సంఘంలో ఉన్న యూత్ని ఎంకరేజ్ చేయగలిగితే యూత్ అంతా ఈ ఏపీసీబీ సిపిలో ఉంటుంది. ప్రస్తుతం ఉన్న ప్రతికూల పరిస్థితుల్లో మొర్దెకై కూడా అంటాడు, ఎస్తేరు, ఈ సమయమందు ఈ కాలమందు నీవు మౌనంగా ఉంటే యూదులకు మరొక దిక్కు నుండి సహాయం వస్తుంది. ఆ సహాయము మన సంఘాలకు ఏపీసీపీ ఉండాలి. ఒక ఉన్నతమైన ప్రోద్బలాన్ని ఇచ్చే విధంగా ఈ గ్రూప్ ఉండాలి. అంటే రాబోయే రోజుల్లో ఇది ఈ సైన్యం నిలబడేటప్పటికీ రాష్ట్రం నలుదిక్కులున్న సేవకులు కూడా ఈ సైన్యాన్ని కోరుకోవాలి. కాబట్టి ఆ విధంగా మనము ఒక యూహిత సైన్యముగా మారాలంటే మనమందరం సంఘములో నుంచి యూత్ని ఏపీసీపీలో కలపడానికి ఇష్టపడండి. ఇది ఒక్కరి గురించి కాదు, అన్ని కుటుంబాలకి అన్ని సంఘాలకి ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. ఒక తండ్రికి ఐదుగురు కొడుకులుంటే ఆ కుటుంబం మీదకి ఎవడన్నా వెళ్ళగలుగుతాడా? ఎవడు వెళ్ళడు. అక్కడ దాకా ఎందుకు, మా నాన్నకి ఇద్దరు కొడుకులు, మా ఇంటికి రావాలంటే నలుగురు ఉన్నవాడు రావాలి, నలుగురు ఉన్నవాడు మా ఇంటికి వస్తేనే వాడు నిలబడగలుగుతాడు. ఇది కూడా ఒక కుటుంబం లాంటిది. అందరూ ఒకే ఆలోచన, ఒకే సహవాసం, ఒకే మనసు, ఒకటే తలంపు కలిగి నిలబడగలిగితే ఖచ్చితంగా మనం గొప్ప విజయాన్ని చూడగలుగుతాం.